ఏపీ మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ ప్రమాదానికి గురై మరణించిన కారు గురించి చాలా ఆసక్తికర ప్రచారం ఒకటి వచ్చింది. ప్రమాదానికి గురైన బెంజ్ కార్ అసలు ఓనర్ powerstar pawan kalyan అట. అందుకే ప్రమాద విషయం తెలిసిన వెంటనే pawan kalyan ప్రమాద స్థలానికి వెళ్లారట. మరి pawan kalyan కారు మంత్రి నారాయణ కుమారుడు దగ్గరకు ఎలా వెళ్ళిందంటే దాని వెనకాల చాలా కథ ఉందని కొందరు చెప్తున్నారు. 2011లో pawan kalyan తనకు ఇష్టమైన మెర్సిడెస్ బెంజ్ G55 కారును ₹1,15,00,000 ఖర్చు పెట్టి కొనుగోలు చేశాడు. తన అభిరుచికి తగ్గట్టుగా ఆ కారులో చాలా మార్పులు కూడా చేశాడు. తన అన్న కొడుకు రామ్ చరణ్ పెళ్లి సందర్భంగా pawan kalyan ఈ కారులోనే చరణ్ ను పెళ్లి మండపానికి స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకువచ్చాడు కూడా. అయితే గతేడాది అంటే 2016 ఆగస్టులో ఆర్థిక కారణాల వల్ల pawan kalyan ఆ కారును అమ్మేశాడు. అయితే అప్పుడు ఆయన అమ్మిన కారు నిషిత్ కొనుగోలు చేశాడని, ఇప్పుడు ప్రమాదానికి గురైన కారు అదేనని ప్రచారం జరుగుతోంది. pawan kalyan కు వీరాభిమాని అయిన నిషిత్ తన తండ్రిని పట్టుబట్టి మరీ అభిమాన హీరో నడిపిన కారు కొనుగోలు చేశారని వినికిడి. అయితే ఇప్పుడు తన కారులోనే ఘోర ప్రమాదానికి గురై నిషిత్ మరణించడంతో తీవ్ర మనోవేదనకు గురైన pawan kalyan ప్రమాద విషయం తెలియగానే అక్కడికి చేరుకుని నిషిత్ భౌతిక దేహాన్ని నుజ్జు నుజ్జైన తన కారును చూసి చలించిపోయాడట. మరి ఇదెంత వరకు నిజమో పవన్ కళ్యాణే చెప్పాలి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.